నమస్కారం, కృతజ్ఞతలు. మనలో ఏముంటే ఎదుటి వ్యక్తిలో కూడా అదే చూడగలుగుతామని చెప్తారు మహాత్ములు. నీకు బయట కనిపించేదంతా బయట లేదు, అది నీ లోపలుంది అంటారు. కామెంట్స్లో అందరూ నా లోపలున్న భగవంతుడిని చూడగలుగుతున్నట్లు నాకు అర్థమవుతుంది. అందరూ కూడా భగవంతుడిని చూస్తున్నట్లుగా కామెంట్ పెట్టారు. మీరందరూ అంత పవిత్రమైన హృదయంతో భగవంతుడి మీద ధ్యాసతో ఉన్నారో నాకు ఆ కామెంట్ ద్వారా అర్థమవుతుంది. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. సాధన గురించి ఇప్పటి వరకు నేను చేసిన ఐదు వీడియోల యొక్క అంతరార్థం ఏమిటంటే, ఆత్మవిచారణ మార్గంలో అనాత్మభావం పట్ల ప్రాధాన్యత తగ్గిస్తే ఆత్మనిష్ఠులుగా ఎలా ఉంటాము అన్నదాన్ని బేస్ చేసుకొని, అనాత్మభావంలో ఒక్కొక్క భావాన్ని నేను మన పూర్తి ఎరుకతోటి ఎలా గమనించుకుంటూ దాన్ని అధిగమించాలని చెప్పే ప్రయత్నంలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క భావం గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు మాట్లాడే టాపిక్ దుఃఖం. ప్రతి మనిషి కూడా జీవితంలో బాధపడకుండా సుఖంగా జీవించాలని కోరుకుంటాడు. కానీ మన జీవితం పగలు రాత్రి ఎంత సహజంగా ఉంటుందో ఆనందము దుఃఖం రెండూ కూడా అంతే సహజంగా ఉంటాయి. అది అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా మనం సుఖం ఒక్కటే కోరుకుంటాం. ప్రతి పూజ, ప్రతి తపస్సు, ఆధ్యాత్మికమైన ప్రతి కార్యక్రమం యొక్క అంతరార్థం ఏమిటంటే, జరుగుతున్న దాన్ని మనం ఉన్నది ఉన్నట్లు స్వీకరించి దృఢంగా నిలబడటానికే మన పూర్వీకులు ఇవన్నీ మనకి పరిచయం చేశారు. నేను చాలా చిన్నప్పుడు చదువుకున్న విషయం ఒకటి చెప్తాను. ఒక పిరికివాడి మీదకి ఒక రాయి విసిరితే వాడు పారిపోతాడంట. అదే ధైర్యవంతుడి మీద రాయి విసిరితే ఆ రాయి తిరిగి విసిరి ఎదురుదాడి చేస్తాడు ధైర్యవంతు మీద. అదే ఒక తెలివైన వ్యక్తి మీద రాయి విసిరితే ఆ రాళ్ళన్నీ పోగేసుకొని వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకుంటాడంట. మనకి వచ్చే కష్టాల వెనకాతలు కూడా లోతుగా ఆలోచిస్తే ఇలాంటి అర్థం ఒకటి ఉంటుంది. స్కూల్లో మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనకి టీచర్ హోంవర్క్ ఇచ్చేది కదా. మనకి ఈరోజు ఇచ్చిన హోంవర్క్ రేపు అప్పచెప్పించుకునేటప్పుడు మనం అది సరిగా చెప్పలేదనుకోండి, ఎల్లుటికి కూడా అదే హోంవర్క్ ఇచ్చేవాళ్ళు. ఎందుకని? అది మనం పూర్తిగా అర్థం చేసుకొని అది మనకు వచ్చేసి అందులో జ్ఞానం తెలుసుకునే వరకు మనకి టీచరు అదే హోంవర్క్ రిపీట్ చేసేది. అదేవిధంగా ఇదివరకు రోకల్లో ధాన్యం వేసి దంచేవాళ్ళు చూడండి, రోకలి పోటు, ఒక రోకలి పోటు తర్వాత ఒక రోకలి పోటు వేస్తూ ఉంటాము. ఒక్క పోటు వేసిన తర్వాత ఆ ధాన్యం పొర పూర్తిగా పోదు, బియ్యం బయటికి రావు.
అలా అనేక సార్లు దంచిన తర్వాత అప్పుడు ధాన్యం మొత్తం ఊడి బియ్యం పైకి వస్తుందన్నమాట. అలాగే మన లోపల ఒక జ్ఞానం పూర్తిగా అర్థమవటానికి మనకి అనేక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పరిస్థితిలో నుంచి జ్ఞానం నేర్చుకుంటామా, లేకపోతే కృంగిపోతామా, లేకపోతే అనారోగ్యంలో పూర్తిగా ఇముడిపోతామా అనేది మనకున్న ఎరుకను బట్టి అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో నేనైతే అనారోగ్యం తెచ్చుకునేదాన్ని. అలా తెచ్చుకోగా తెచ్చుకోగా నాకు అప్పుడు అర్థమైందనమాట. అలా అయితే మనకి మొదటి నిమిషంలోనే ఎరుక ఉంటే ఎంత బాగుంటుందో కదా అనిపించేది. నేను చాలాసార్లు ఒక బాధ కలిగినప్పుడు గమనించుకునేదాన్ని. ఈ నిమిషం మనకి బాధ కలగగానే వెంటనే చాలా ఎక్కువ స్పందిస్తాం కదా, అదే గంట తర్వాత ఆ స్పందన ఉండదు. కొన్ని రోజులు గడిచాక అంత ఎక్కువ ఏమీ అనిపించదు. కానీ అదే మొదటి నిమిషం ఎందుకు రావట్లేదు అని నేను ఆలోచించేదాన్ని. ఏదైనా ఒక మంచి పుస్తకంలో జ్ఞానం తెలిసినా, ఎవరైనా మనకి గురువులు కనిపించి మన ఆప్తమిత్రులు ఏదైనా ఒక విషయం చెప్పినా, అయ్యో ఎంత సమయం వృధా అయిపోయింది నాకు, ఈ విషయాలన్నీ చిన్నప్పుడే తెలిస్తే ఎంత బాగుండో అనిపించేది. అందుకే నాకు తెలిసిన విషయాలన్నీ మా అబ్బాయికి చిన్నప్పటి నుండి చెప్పటం మొదలుపెట్టాను. ఇప్పుడు అసలు విషయంలోనికి వద్దామే. మనకి ఏదైనా ఒక పరిస్థితిలో బాధ కలిగినప్పుడు మనం వెంటనే స్పందించేస్తూ ఉంటాం. ఎందుకంటే ఏదైనా గొడవ జరిగినా, ఏదో ఒక సంఘటన, ఇక్కడ పలానా సంఘటన అని నేను చెప్పలేను, కానీ అది జరిగేటప్పుడు వెంటనే దానిలో ఇముడిపోతాము ఎరుక లేకుండా. అలా ఇముడిపోయినప్పుడు వెంటనే మన మనసు స్పందించి మాటకు మాట సమాధానం చెప్పి ఆ తర్వాత ఎంతో బాధకు లోనవుతూ ఉంటాం. ఆ బాధ జరిగిపోయిన తర్వాత కూడా దానిని పదే పదే తలుచుకొని మనదెంత తప్పు ఉంది, ఎదుటి వ్యక్తిది ఎంత తప్పు ఉంది అని తీర్పు చెప్పడానికి ప్రయత్నిస్తాం. ఇలా చాలా చెప్పటానికి ప్రయత్నిస్తాము. దానిని పది మందితో పంచుకుంటాము, ఓదార్పు పొందుతాము, ఏడుస్తాము. కానీ అసలు ఆ జ్ఞానం ఏంటన్నది మనం ఆలోచించలేకపోతాం. దానికి కారణం ఏంటంటే సూక్ష్మమైన ఎరుక లేకపోవటం. నాకొకరు ఏడుస్తూ ఒక విషయం నా ముందుంచారు. కొన్ని సందర్భాల్లో మనది ఎటువంటి తప్పు ఉండదు, కానీ చుట్టూ ఉన్న పరిస్థితి ఎలా ఉంటుందంటే మనకి విపరీతంగా బీపీని పెంచేటట్లు ఉంటుంది. మన తప్పేమీ ఉండదు, నా తప్పేమీ లేదు అని గట్టిగా అరవాలనిపిస్తుంది. కానీ ఆ నిమిషంలో మనం తెలుసుకున్న ఆధ్యాత్మిక విషయాలన్నీ ఒకసారి పక్కన పెట్టేస్తాం. ఏంటంటే ఈ కోపం ఎవరికి వస్తుంది, నాకా, నేను అంటే ఎవరు అని ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న వేసుకునేలాగా ఉండదు మన పరిస్థితి. అంతలాగా మన చుట్టూ ఉన్న వ్యక్తులు కానీ, పరిస్థితి కానీ, సమాజం కానీ మనల్ని చాలా ఉద్రేకానికి గురి చేస్తూ ఉంటుంది. అయిన వాళ్ళ దగ్గర గట్టిగా అరుస్తాం. కొంతమంది అయితే అలా కూడా అరవలేని పరిస్థితి. నిస్సహాయత నిస్సహాయంగా ఆ పరిస్థితిని మౌనంగా భరించవలసి ఉంటుంది. అలా భరించేటప్పుడు శరీరంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అక్కడ కోపాన్ని వ్యక్తపరచలేక, మౌనంగా మనం చేయని తప్పును అంగీకరించలేక ఎక్కువ బాధతో కృంగిపోతూ ఉంటాం. అదే పరిస్థితి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై ముప్పై సంవత్సరాలు ఒకే రకంగా అనుభవించే వాళ్ళ జీవితాలు నేను చాలా చూశాను. ఇంక అసలు వాళ్ళ ఆరోగ్యం ఎంతగా దెబ్బతింటుందంటే అది అనుభవించి అనుభవించి బాధకు లోనయ్యి ఇంక అసలు అందులో నుంచి బయటకు రాలేక చాలా రకాలుగా వాళ్ళ జీవిత పరిణామానికి దారితీస్తుంది అనమాట. ఊహించని మార్పులు వేరే ట్రాక్లోకి పూర్తిగా మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ మన యొక్క సాధనా బలము, మన యొక్క ఓర్పు సహనం అక్కడ సరిపోనప్పుడు అప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేస్తే బాగుంటుంది అని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఒక్కొక్కసారి నిస్సహాయంగా మౌనంగా ఉండాల్సి వచ్చినప్పుడు మన శరీరము మన మనసు మాత్రం కంపిస్తూ ఉంటుంది, ఉద్రేకానికి లోనవుతూ ఉంటుంది. కానీ అది బయటకు మనం చూపించం, మౌనంగా ఉన్నట్లు కనిపిస్తాం. కానీ లోపల లోపల అది కాల్చేస్తూ ఉంటుంది అనమాట. అదేంటంటే కంప్లీట్గా పాయిజన్ కింద మన బాడీని మొత్తం స్మాష్ చేసేస్తూ ఉంటుంది. దానివల్ల భవిష్యత్తులో చాలా రకాలైన అనారోగ్యాలు వస్తాయి. అలా కాకుండా అక్కడ ఏం చెయ్యాలి అన్నది నేను చాలా సందర్భాల్లో ఆలోచించాను. మౌనంగా శాంతిగా ఈ కోపం ఎవరికి వస్తుంది, నాకు, నేనెవరు అని అక్కడ మౌనం దాల్చే అంత సమయం మనకి లేనప్పుడు, వెంటనే స్ఫురించినప్పుడు మనం ఒకటి చేస్తే బాగుంటుంది. ఒక సినిమా చూస్తున్నప్పుడు అందులో భయంకరమైన దృశ్యాలు చూసేటప్పుడు కూడా మీరు గమనించుకుంటే మీ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. మీ శ్వాస ఎన్నిసార్లు తీసుకోవాలో అన్నిసార్లు కంటే చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. మనం ఉద్రేకపడుతున్నప్పుడు ఒక్కసారి మనం కళ్ళు తెరిచి ఉన్నా కూడా మన హృదయంలో జరిగే దానిని గమనిస్తే అసలు లోపల ఎంత బర్నింగ్ జరుగుతుంది, ఎంతగా మనం కంపించిపోతున్నాం. బయటికి మాత్రం ఎదుటి వ్యక్తికి ఎవ్వరికీ కనిపించదు, లోపల మాత్రం కాలిపోతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మీరు నేనెవరు అని ప్రశ్న వేసుకోవటం మీకు కష్టంగా అనిపిస్తే ఇలా చేసి చూడండి.
ఒక మూడు సార్లు గట్టిగా ఊపిరి తీసుకొని వదలండి. First time, second time, third time, అలా మూడు సార్లు దీర్ఘశ్వాస లాంగ్ బ్రీతింగ్ తీసుకొని వదిలి అప్పుడు మీరు కాస్త ప్రస్తుతంలోనికి వచ్చి మీరు ఒక విషయాన్ని చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే, నా ఉద్రేకం నన్ను పూర్తిగా విషపూరితం చేస్తుంది. ఇది ఎవ్వరికీ హాని కాదు, నాకే. ఈరోజు నేను ఉద్రేకపడినప్పుడు ఒక డ్రాప్ పాయిజన్ నా బాడీలో రిలీజ్ అవుతుంది. ఇంకొకసారి ఉద్రేకపడినప్పుడు ఇంకొక డ్రాప్ పాయిజన్ నాలో రిలీజ్ అవుతుంది. ఇది కొంచెం కొంచెంగా పెరిగి భవిష్యత్తులో నాకు అనారోగ్యాన్ని తెస్తుంది అన్న మాట అందరికీ తెలుసు, కానీ ఆ సమయానికి గుర్తుకు రాదనమాట. కానీ కొంచెం ప్రయత్నించి చూస్తే మనకి ఆ పరిస్థితి ఎదురైన వెంటనే ఇది గుర్తుకు తెచ్చేసుకోండి. ఏంటి, అనారోగ్యం వల్ల మనం పడే ఇబ్బందులన్నీ గుర్తుకు తెచ్చుకొని మనం ఇప్పుడు ఉద్రేకపడితే మన శరీరం మొత్తం విషపూరితం అయిపోతుంది అన్న జ్ఞానాన్ని మీ మనసు లోపల మననం చేసుకోండి. చేసుకొని అక్కడ ఎదుటి వాళ్ళతో ఎవరితోటి కూడా మనం ఘర్షణకు దిగకుండా, అలాగని మన శరీరాన్ని విషపూరితం చేసుకోకుండా మౌనంగా శ్వాసని గమనించండి. అది ఎక్కువగా గుండె స్పీడ్గా కొట్టుకొని ఎక్కువసార్లు శ్వాస తీసుకుంటూ ఉంటుంది కదా, ఆ శ్వాసని మెల్లిగా మెల్లిగా అది దాన్ని అలా గమనిస్తూ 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 ఉంటే ఆ చూడండి, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మీ ఆలోచన గమనిస్తే అది నెమ్మదైపోతుంది అని. అలాగే మీ శ్వాసను గమనించినప్పుడు కూడా అది నెమ్మదైపోతుంది. నెమ్మదయ్యాక కాస్త ఆ ఉద్రేక పరిస్థితి సద్దుమణుగుతుంది అనమాట. అప్పుడు నెమ్మదించండి. ఉద్రేకంలో ఉన్నప్పుడు ప్రశాంతమైన ఆలోచన చెయ్యలేము, ఎవరికైనా సరే అది సాధ్యమయ్యే కాదు. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే సాధన చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆ స్థితిలో చాలా బ్యాలెన్స్డ్గా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి స్థితప్రజ్ఞతతో పరిస్థితిని హ్యాండిల్ చేయగలుగుతాం. కానీ సాధారణమైన మనుషులకు అది సాధ్యం కాదు కదా. అప్పుడు కొంచెం ఇది గుర్తుకు తెచ్చుకోవాలి, ఏంటి, నా కోపం నా ఆరోగ్యాన్ని ఎంతగా ధ్వంసం చేసేస్తుంది, నా శరీరం అంతా విషపూరితం అయిపోతే భవిష్యత్తులో నేను చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది అన్న మాట నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి అని అనుకోండి. అనుకొని ఇలా చేయండి. ఎందుకంటే ఆ టైంలో ఎలా ఉంటుందంటే మనం ఎదుటి వ్యక్తి మీద ఏ రకంగా కోపం చూపించకుండా మన లోపల మనం అణుచుకొని బాధపడే స్త్రీలు, ఉద్యోగరీత్యా కొంతమంది స్టాఫ్ పైన బాస్ మీద తిరగబడలేక తన తప్పు లేనప్పుడు మౌనంగా భరించేటప్పుడు, ఇలా అణుచుకునేటప్పుడు ఒక్కసారిగా మెదడు మొత్తం వేడెక్కిపోతుంది. కంట్లో నుంచి, చెవిలో నుంచి, ముక్కులో నుంచి అసలు వేడి సెగలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చాలా పాపం, చాలా చాలా బాధని అనుభవిస్తూ ఉంటారు. ఇంట్లో ఉండే కొంతమంది ఆడవాళ్ళు పెద్దవాళ్ళకి ఎదురు చెప్పలేక, ఆఫీసులో జాబ్ చేసే లేడీస్, అలాగే జెంట్స్ కూడా బాస్ మీద ఏమీ చెప్పలేక కొన్ని నిస్సహాయ పరిస్థితుల్లో ఇలాంటి ఉద్రేక భావం కలుగుతుందన్నమాట. కలిగినప్పుడు మనం మాత్రం ఒక్కటే అనుకోవాలి, మన ఆరోగ్యం పాడు చేసుకోకూడదు, మన హృదయం అంతా విషపూరితం చేసుకోకూడదు. సైంటిఫిక్గా కూడా దీన్ని ప్రూవ్ చేశారు, చాలామంది సైంటిస్టులు ఇది ప్రూవ్ చేశారు. అంటే మన నవరంధ్రాలలో నుంచే కాకుండా మన శరీరం పైన చిన్న చిన్న స్వేదరంధ్రాలు ఉంటాయి కదా, చెమట బయటకు వచ్చేది. ఆ ప్రతి అణువు అణువు కూడా ఎక్స్పోజ్ అవుతుందంట కోపం వచ్చినప్పుడు. అన్నిటిలో నుంచి ఆ వేడి బయటకు వస్తూ ఉంటుందంట. ఒక్కసారి మనం కనుక దాన్ని ఎక్స్పీరియన్స్ చేసి గమనించుకుంటే, అమ్మ బాబాయ్ మనం ఎంత బాధకి లోనవుతున్నాం, మెల్లమెల్లగా మన ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే ఈ చిన్న టెక్నిక్ గుర్తుకు రాదు. మీరు కనుక మెల్లిగా శ్వాసను గమనిస్తే మనం కొంచెం వరకు బయటపడవచ్చు. మనకి కొన్ని రకాలైన బాధలు ఉంటాయి. అవి ఎన్ని సంవత్సరాలైనా కూడా అవి ఒక కొలిక్కి రావు. ఎక్కడ వేసింది అక్కడే ఉంటుంది. ఆ బాధను మాత్రం మనం అలా మోస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాటిలో నుంచి కూడా మనకి భగవంతుడు, ప్రకృతి ఏదో ఒక జ్ఞానాన్ని నేర్పించడానికే ఆ పరిస్థితిని మనకి కల్పించాడు అనేసి మనం అర్థం చేసుకోవాలి. ఆ పరిస్థితి నుంచి ఎదగాలి. అందుకే నేను ఇందాక రాయి గురించి చెప్పానన్నమాట. పిరికివాడు పారిపోతాడు, తెలివైన వాడు ఎదురు చేస్తాడు, ఎదురుదాడి చేస్తాడు. అదే ఒక తెలివైన వ్యక్తి అయితే ఆ రాళ్ళు మొత్తాన్ని ఉపయోగించుకుంటాడు అనేసి. అలాగా మనం ఆ కష్టం నుంచి ఏ విధంగా ఎదుగుతామన్నది మీకు నేను చెప్తాను. మనకి ఒక దుఃఖం కలిగినప్పుడు, ఒక అనారోగ్యం కలిగినప్పుడు మన మనసు విపరీతంగా బాధకి లోనవుతుంది. బాధను అనుభవించి అనుభవించి చాలా మౌనం అయిపోతాం అన్నమాట. మౌనం అయినప్పుడు ఏం జరుగుతుందంటే, మనం ఎన్నో గంటల సేపు కూర్చొని ధ్యానంలో మూల కేంద్రానికి వెళ్ళటానికి ప్రయత్నిస్తాం కదా, ఆ ప్రయత్నము ఇక్కడ ప్రయత్నం లేకుండా మూలంలో ఐక్యమవుతాం, ఆత్మనిష్టలుగా అలా నిలిచిపోతాం అన్నమాట. కానీ ఎవరికీ ఇది తెలియదు, మనం ఆ సమయంలో ఆత్మగా ఉంటున్నాము, ఆత్మనిష్ఠులం అవుతున్నాము అని. అంటే హృదయం విపరీతమైన బాధకి లోనైనప్పుడు ఒక మౌనం తాండవం చేస్తూ ఉంటుంది. ఊహించని పరిస్థితి, బాధ ఎప్పుడైతే వస్తుందో పూర్తి నిశ్శబ్దం అయిపోతాం, నిశ్చలంగా అయిపోతాం అన్నమాట. అంత నిశ్చల స్థితిలో అప్పుడు ఆత్మనిష్ఠులుగా ఉంటాం. కానీ అది ధ్యానానుభూతి అని ఎవరికీ తెలియదు. మీరు మామూలు సాధన ఎన్ని గంటల సేపు కూర్చొని చేస్తే ఆ స్థితికి వెళ్తారో, కానీ బాధ మాత్రం ఒక్క సెకండ్లో ఆ స్థితికి తీసుకెళ్తుంది. కానీ అప్పుడు మనం మౌనంగా ఉండి దాన్ని గమనిస్తూ ఉంటే మనం ఆత్మగా ఎలా నిష్ఠలుగా ఉన్నామో మనకి అర్థమవుతుంది. కానీ ఆ సమయం అప్పుడు జరుగుతున్న దాని గురించి విపరీతంగా ఆలోచన చేసేస్తూ ఉంటాం. నాదేమీ తప్పు లేదు, నాదేమీ తప్పు లేదు, ఎదుటి వాళ్ళదే తప్పు, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఇలా అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనం ఆలోచనలు చేసేస్తూ ఉంటాం అన్నమాట. అలా ఆలోచనలు ఏమీ చేయకుండా మౌనంగా మనం ఆ స్థితిని అనుభవిస్తే చాలాసేపు హృదయంలో ఉంటాం. అది కూడా ఒక ధ్యానమే. ఆ రకంగా మనకి ఆ మూల కేంద్రానికి తీసుకువెళ్ళటానికే మనకి ఆ కష్టం వచ్చింది. అలా కాకుండా భౌతికంగా చాలామంది ఆ కష్టం నుంచి జ్ఞానాన్ని తీసుకొని ఎంతో గొప్ప వాళ్ళైన వాళ్ళు ఉంటారు. కానీ దాని అంతరార్థం మాత్రం మనం మూలంలో ఆత్మనిష్ఠులుగా నిలవటానికే. ప్రతి కష్టం నుంచి మనకు ఒక జ్ఞానం అందుతుంది. ఆ జ్ఞానం ఏంటంటే మౌనం అవటం. ప్రతి సాధన, ప్రతి పూజ అన్నీ కూడా చివరికి మనల్ని ఆత్మనిష్ఠులుగా నిలబెట్టడానికే, అంటే మౌనం చేయటానికి. ఆ మౌనం ఈ రకంగా కూడా జరుగుతుంది. మీరు గమనించారో లేదో, జ్వరం వచ్చినా ఏదైనా అనారోగ్యం వచ్చినా బాగా నీరసించిపోతాం కదా. అప్పుడైతే మనకి రోజు ఆలోచించే ఆలోచనలు ఏమీ ఉండవు, చాలా మౌనంగా నిశ్శబ్దంగా ఉంటామన్నమాట. అప్పుడు మీరు చాలా హృదయానికి దగ్గరలో ఉంటారు, ఆత్మకి దగ్గరలో ఉంటారు. ప్రతిరోజు ఉన్నంత మానసిక ఆలోచనల అలజడి ఉండదు. గమనిక తాలూకా ఉద్దేశం ఏంటంటే, మనము దేనిని గమనించినా కూడా అది మెల్లిమెల్లిగా కరిగిపోతూ ఉంటుంది. ఆత్మనిష్ఠులుగా మనం ఉంటాం. మనం ఒక బాధని గమనించినప్పుడు కూడా ఆ బాధ యొక్క స్పందన మెల్లమెల్లగా తగ్గుతుంది. ఏదైనా సరే స్పందించే గుణమున్న ప్రతిదీ కూడా మెల్లిమెల్లిగా కరుగుతుంది. నాకు ఒక స్నేహితురాలు ఉండేది. ఆమె యొక్క వ్యక్తిగత జీవితం మొత్తం నాకు తెలుసు.
ఆమె తప్పు లేకపోయినా కూడా ఆమె చాలా బాధను అనుభవిస్తూ ఉండేది. చాలాసార్లు నాతోటి ఒక మాట అనేది, నేనంత పాపాలు నేరాలు ఏం చేసుంటాను, గత జన్మలో అంత భయంకరమైన తప్పులు చేశానా, ఇలాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చింది అని తన బాధ అంతా చెప్పి నా దగ్గర ఏడ్చేది. నిజంగా తన పరిస్థితి వింటే అసలు నాకు కూడా గుండె తరిగిపోయేది. ఆమెతో పాటు నేనే ఏడ్చేదాన్ని. ఇద్దరం ఒకరిని పట్టుకొని ఒకరు ఏడ్చేవాళ్ళమి. ఎంత ఏడ్చినా కూడా, ఎన్ని సంవత్సరాలు ఏడ్చినా కూడా అసలు ఆమె జీవితంలో మార్పే రాలేదు. ఆ పరిస్థితిలో మార్పు రాలేదు, కానీ ఆమెలో మార్పు రావటం నేను గమనించాను. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నిరాడంబర జీవితము, ఆశలు, కోరికలు ఇవన్నీ ప్రతి గుణాన్ని కూడా తను మెల్లిగా గమనించడం మొదలుపెట్టింది. అప్పుడు నాకు అర్థమైంది, అసలు మనం జాగ్రత్తగా గమనించి దాని నుంచి మనం నేర్చుకోవాలని ప్రయత్నించినప్పుడు, దాని నుంచి బయటపడాలనుకున్నప్పుడు మనం ఎరుకతో కనుక ఉంటే మన ఆరోగ్యం బాగుపడకుండా, ఇది కాస్త మొదటే తెలిస్తే బాగుందని నాకు చాలా సందర్భాల్లో అనిపించింది. ఎందుకంటే అసలు బాధ ఎలా ఉంటుందంటే, ఒక చెక్కకి చెద పడితే ఆ చెదపురుగా చెక్కను మొత్తం పిండి పిండి కింద చేసేస్తుంది కదా. మనిషి ఎక్కువ బాధను అనిపించినప్పుడు తన శరీరం కూడా ఆ చెదపట్టిన చెక్కలాగే తినేస్తుంది అనమాట. మనకి అంత జబ్బులు ఆవరించి మనల్ని పూర్తిగా పిండి పిండి చేసేస్తాయి మన శరీరాన్ని. అదే మనకి చిన్నప్పుడే, చిన్న పిల్లలప్పటి నుంచే మన బాల్యంలోని మనకి అమ్మమ్మలు నానమ్మలు కథలు చెప్పేవాళ్ళు కదా. అప్పుడు నాకు అనిపించింది అనమాట, మా నానమ్మ మా అమ్మమ్మ నాకు ఎరుక గురించి చెప్పుంటే నాకు ఎంత బాగుండేది, అసలు చిన్నప్పుడే ఎరుకంటే ఏంటో తెలిస్తే ఎంత బాగుండేది, ప్రతి కష్టాన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి, మనకి ఉద్రేకము, భావం, కోపం, అసహనం, అశాంతి ఇలాంటివన్నీ కలిగేటప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని శ్వాసను గమనించి దీర్ఘ శ్వాస తీసి, ఇదంతా కరెక్టేనా, మనం ఇలా స్పందిస్తే మన ఆరోగ్యం అంత పాడైపోతుంది, ఇలా ఇలాగా ఈ రూట్ అంటూ ఒకటి ఉంది అని నాకు నా నానమ్మ అమ్మమ్మ చెప్పుంటే ఎంత బాగున్ను అని చాలాసార్లు అనిపించింది నాకు. అనిపించిన తర్వాత అప్పుడు నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పాను. నా కంటి ముందున్న వాళ్ళకి, నాకు పరిచయం ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పాను అన్నమాట. నిజంగా మనం పిల్లలకి ఎరుకతో ఉండటం ఒక్కటి నేర్పిస్తే చాలు, వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని జయించగలుగుతారనమాట. అంటే చాలా దృఢంగా తయారైపోతారు. ఎవ్రీ మినిట్ ఎవ్రీ మినిట్ అలర్ట్గా ఉంటారనమాట ఎరుకతో ఉంటే. అంత అద్భుతమైనది. రమణులు చాలా సందర్భంలో శిష్యులు ఎరుక అంటే ఏంటి భగవాన్ అంటే, ఎరుకంటే ఏంటి, ఎరుకంటే నువ్వే, ఆత్మే ఎరుక, ఎరుకే ఆత్మ అన్నారు. చైతన్యము, భగవంతుడు, ఎరుక ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. కానీ భావం మాత్రం ఒక్కటే, అదే సత్యం. ఆ ఎరుకతో ఉన్నప్పుడు బాధ కూడా కరిగిపోతుంది. కానీ మనకేంటంటే ఆ నిమిషానికి అది గుర్తుకు రావాలి. ఇది నిజంగా నిజమే అని మన మనసు కనిపించాలి, మనం ఆచరణలో పెట్టాలి. అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. పెద్ద పెద్ద మహాత్ములతోటి, భౌతికంగా ఎన్నో విజయాలు సాధించిన సైంటిస్టులతోటి, మహాత్ములు ఎవ్వరితోని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చూడండి, వాళ్ళు ఎన్నో కష్టాలు పడి బాధలు పడి పైకి లేచామని చెప్తారు. కానీ దాని వెనుకున్నది మనకి అర్థం కాదు. దాని వెనుకన ఎంత లోతైన జ్ఞానం ఉంది. కానీ కొంతమంది బాగా ఎదుగుతారు చాలా గొప్పగా. అట్ the same time ఆ బాధ ఆ బాధను కూడా క్యారీ చేసేస్తూ ఎదుగుతారు. నేను ఇది పట్టించుకోకూడదు పట్టించుకోకూడదు అని కసి పట్టుదలతోటి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా భౌతికంగా ఎదుగుతారు. కానీ హృదయంలో బాధ మాత్రం ఏదో ఒక మూల అలా ఒక జ్ఞాపకం కింద ఉండిపోతుంది అనమాట. కానీ ఇలా ఎరుకతోటి దానిని మనం జయిస్తే హృదయం శాంతిగా ఉండి మనం ఆ విషయంలో నుంచి బయటకు రాగలుగుతాం. అన్నిట్లకన్నా ముఖ్యం ఏంటంటే పగలు వచ్చిన తర్వాత పగలు ఉండదు, సాయంత్రానికి చీకటి అయిపోతుంది. చీకటి తర్వాత మళ్ళీ చీకటి ఉండదు, పగలు వచ్చేస్తుంది. ఈ కష్టం తర్వాత నాకు ఖచ్చితంగా సంతోషం ఉంటుంది అని నమ్మాలి. సంతోషం తర్వాత పొంగిపోయి అందులోని ఉబ్బి తబ్బిబ్బి అయిపోకుండా మళ్ళీ మనకి వచ్చే కష్టాన్ని ఎదుర్కోవటానికి ముందుగా మనం రెడీ అవుతూ ఉండాలి. రెండు అప్పుడు రెండు సమానంగా తీసుకునే సమత్వ స్థితి వస్తుంది. ఒక ఇంటిలోని ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, పెద్దోడు టెన్త్ క్లాసు, రెండో పిల్లాడు ఎనిమిది, ఇంకో చెల్లి ఆరో తరగతి చదువుతుంది అనుకోండి. ముగ్గురికి మూడు రకాల పాఠాలు అమ్మ చెప్పగలుగుతుందా? ఆ చిన్నదానికి రెండో పిల్లాడు చెప్తాడు, రెండో పిల్లాడికి పెద్ద పిల్లాడు చెప్తాడు, పెద్ద పిల్లాడికి వాళ్ళ అమ్మో నాన్నో చెప్తుంది. నేను ఈ ఉదాహరణ మీ ముందు ఎందుకు ఉంచాను తెలుసా? నేను ఏదైనా ఒక విషయాన్ని ఆడియోలో చెప్పినప్పుడు నేను ఆ స్థితిలో ఉన్నానా లేదా అని చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు, దాని గురించి నాకు కామెంట్ పెడుతున్నారు. నేను దాని గురించి ఏమీ బాధపడట్లేదు.
నేనెక్కడా కూడా భగవంతుడిని అని చెప్పుకోవట్లేదు కదా, అందుకే నేను ఆ కామెంట్ని కూడా పట్టించుకోవట్లేదు. కానీ భగవంతుడే మొత్తం అందరికీ చెప్పాలంటే కష్టం కదా. మీకు ప్రయత్నించాలనిపించిన దాన్ని ప్రయత్నించి ఆచరించి చూడండి. ప్రయత్నించడం ఇష్టం లేకపోతే వీడియో ఆపేసి హ్యాపీగా నిద్రపోండి. కష్టాల గురించి, సుఖాల గురించి పూర్వకాలమే మనకి ప్రతి మాటలోని ప్రతి పాటలోని అర్థమయ్యేలాగా మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. నాకు ఈ సందర్భంలో ఒక పాట గుర్తుకొస్తుంది, జాలాది రచించిన పాట. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు. ఇప్పటికీ కూడా యాతమేసి తోడితే ఏరు ఎండదు, ఎంత ఏడ్చినా ఈ బాధలు తీరవు. ప్రతి దానితోటి కూడా గమనికతో ఉండి మన సత్యాన్ని తెలుసుకోవాలి. గట్టిగా గాలేస్తే దేవుడి గుడిలో ఉన్న దీపమైనా, పూరు గుడిసెలో ఉన్న దీపమైనా, ధనవంతుడి ఇంట్లో దీపం ఉన్నా సరే ఆరిపోవలసిందే అని అతను రాశారు ఆ పాట. అలాగ ప్రతి మాటలోని ప్రతి పాటలోని మనకు పెద్దవాళ్ళు జ్ఞానాన్ని చెప్తూనే ఉన్నారు. మనం ఎరుకతోటి మన మైండ్ని ఖాళీ చేసుకుంటే మనం చనిపోయేలోపు చాలా జ్ఞానం మనకు తెలుస్తుంది. తెలిసి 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 ఏదో ఒక రోజు మనలో మార్పు మొదలవుతుంది. అప్పుడు ఖచ్చితంగా మనం ఆత్మనిష్టలుగా ఉండగలుగుతాం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.